హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి 38 సైజు బ్లౌజ్ కటింగ్ అండి. ఫ్రెండ్స్, 38 సైజు బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను, అది కూడా బాడీ మెజర్మెంట్స్తో. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను నార్మల్ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఇది లైనింగ్ పీసులు అయితే కాదండి, అంటే లైనింగ్ బ్లౌజెస్ అయితే కాదు. ఇక్కడ నార్మల్ పీసులు అంటే 80 సెంటీమీటర్ల ముక్కలు అయితే తీసుకున్నాను. చూడండి, నేను వన్ ఫోల్డింగ్తో ఫోల్డింగ్ నా వైపు ఉండేలా, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలా పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను పంపకం పట్టీ కోసం 1 ఇంచ్ చక్కటి లైన్ అయితే గీసేసుకు 1 ఇంచ్ అయితే తీసేసుకున్నాను పంపకం పట్టీ కోసం. ఈ మార్కింగ్ ఇచ్చిన దగ్గర నుంచి హైట్ అయితే 15 ఇంచులు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. 15 ఇంచెస్ అయితే నాకు హైట్ వచ్చేసింది. ఫ్రెండ్స్, 38 సైజు బ్లౌజ్ అని చెప్పాను కదా. 38 బ్లౌజ్ అంటే మనకి 4 ఫోల్డింగ్ ఉంటుంది కదా, 4 ఫోల్డింగ్ మీద నాకు 9 ఇంచెస్ అయితే వచ్చిందండి. 9 ఇంచెస్కి ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్కింగ్ అయితే ఇచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 38కి మార్కింగ్ ఇచ్చేసాను 9 ఇంచెస్కి 4 ఫోల్డింగ్ మీద. ఇక్కడ నెక్ సైజ్ వచ్చేసి 5 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇక్కడ నేను షోల్డరు ఇంకా బ్యాక్ ఓపెన్కి మార్కింగ్ అయితే ఇస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచెస్, 3 ఇంచెస్ అయితే ఉందండి. మనకి బ్యాక్ ఓపెన్ వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఫ్రెండ్స్, ఆమ్ రౌండ్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఆమ్ కింద పొడవు ఉంటుంది కదా బ్లౌజ్కి, 9 ఇంచెస్ మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే కొంచెం కస్టమర్ అయితే కొంచెం లావుగా ఉంటారు కాబట్టి ఈ సైజు కొలతలు అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను గల్లా వెల్లడిపు వచ్చేసి, నెక్ వెల్లడిపు వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే డౌను తీసుకున్నానండి. నెక్ పొడవు వచ్చేసి, అంటే మనకి గల్లా పొడవు ఉంటుంది కదా, గల్లా పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్, హాఫ్ ఇంచు ఖర్చు కోసం 10 ఇంచెస్ గల్లా కోసం అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ కూడా నేను కరువు స్కేల్ తోటి రౌండ్ అయితే చేసేసాను. ఇక్కడ రౌండ్ నెక్కే కాబట్టి కరువు స్కేల్ తోటి రౌండ్ డ్రా అయితే చేసేసాను. చూడండి, ఇలా కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ కస్టమర్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే మనకి చెప్పారు. మనకి ఆమ్ రౌండ్ దగ్గర కొంచెం ముడతలాగా వచ్చిందని, భుజాలు జారుతున్నాయని చాలా ప్రాబ్లమ్స్ చెప్పారు. అందుకనే నేను కొలత బ్లౌజ్ అయితే తీసుకోలేదు. మనకి కస్టమరు ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి నేను కొలత బ్లౌజ్ అయితే తీసుకోలేదండి. ఇక్కడ బాడీ మెజర్మెంట్ అయితే నేను తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాం కదా, బ్యాక్ పార్ట్నొచ్చి మనం ఫ్రంట్ పార్ట్కి డ్రాయింగ్ సేమ్ సైజులో డ్రాయింగ్ అయితే చేయాలి. చూడండి, ఇక్కడ బ్లౌజు మనకి ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసేటప్పుడు మనకి ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉన్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసి మనకి ఆపోజిట్లో ఫోల్డింగ్ పెట్టేసి ఓపెన్స్ మన వైపు ఉండేలా చూసుకొని బ్యాక్ పార్ట్ నేను డ్రా అయితే చేసేసాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ నెక్ సైజ్ వచ్చేసి పొడవు, నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ అయితే వచ్చిందండి. 3 ఇంచెస్ వెడల్పు అయితే తీసుకున్నాను, ఎందుకంటే రౌండ్ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఉక్సు పంపకం పట్టి, ఉక్సులు కాజా పట్టి కోసం పొడవు 5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను front part dot main dot వరకు ఎంత ఉందనేది చూసుకున్నాను. నాకు ఇక్కడ 14 ఇంచులు అయితే వచ్చిందండి, 14 ఇంచెస్ అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ ఉక్సు కాజా పట్టి దగ్గర నుంచి 3 ఇంచుల వెడల్పుతో నేను మెయిన్ డాట్ కోసం డ్రాయింగ్ అయితే చేసేసాను. చూడండి, డాట్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొంచెం కరువు అనేది తీసుకోవాలి ఆమ్ రౌండ్ దగ్గర. కరువు కోసం నేను ఒక హాఫ్ ఇంచు, అంటే ఈ కస్టమర్కి కొంచెం బుగ్గలాగా లేచినట్టు ఉంటుంది కదా, అందుకోసమని నేను ఎక్కువగా కరువు అయితే తీసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను కరువు. మనం హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, ఇంచు తీసుకోవచ్చు, లేదా పావు ఇంచు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నడుము దగ్గర అంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ దగ్గర నడుము దగ్గర మనకి 1 ఇంచు పైకి ఎక్స్ట్రా 1 ఇంచు పైకి మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్, ఇచ్చేసాను. చూడండి, నేను ఇచ్చిన మార్కింగ్ ప్రకారంగా రౌండ్ చేసుకుంటూ మార్క్ అయితే ఇచ్చేసాను. చూడండి, నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్, నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్, 5 ఇంచెస్ వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి కోసం పొడవు 5 ఇంచెస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ డాటు అంటే మెయిన్ డాటు షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాటు పొడవు, ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ అయితే వచ్చిందండి, 14 ఇంచులు. చూడండి, ఆ కొలత ప్రకారంగా నేను కటింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. చూడండి, చూసారు కదా, 4 పీసులు ఫ్రంట్ పార్ట్లు అయితే వచ్చాయండి. చూడండి, ఇప్పుడు నేను షోల్డర్ ఇలా సగానికి ఫోల్డ్ చేసి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఉంటాయి కదా, మెయిన్ డాట్స్, అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చేయాలండి. చూడండి, ఉక్సు పట్టి దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసాను, ఆమ్ రౌండ్ దగ్గర కూడా టక్స్ అయితే ఇచ్చేసాను. చూడండి, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ బ్లౌజ్ అయితే తీసుకోలేదు, ఓన్లీ బాడీ మెజర్మెంట్ మాత్రమే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక పేజీ మీద కూడా రాసుకోలేదండి, ఒక బుక్లో కూడా కొలతలు అనేది రాసుకోలేదు. ఓన్లీ తీసేసుకొని నేను ఎమ్మటే కటింగ్ ప్రాసెస్ అనేది మొదలుపెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, మిగిలిన పీసుని నేను ఇలా తీసేసుకొని ఫోల్డింగ్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా, ఓపెన్స్ నాకు నా వైపు ఉండేలాగా మనం ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. తర్వాత క్లాత్ ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి హ్యాండ్కి సరిపోయేలా ఉంటే పర్వాలేదు, కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం పంపకం పట్టి కూడా అందులోనే తీసుకోవచ్చు. లేదా తక్కువ ఉంటే మనం ఎక్స్ట్రా పట్టి అనేది పీసుల్లో నుంచే కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను హ్యాండ్ పొడవు హైట్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్ అయితే 3.5 ఇంచులు డౌన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కస్టమర్ కొంచెం లావుగా ఉంటారు కాబట్టి నాకు చంక పేలక అనేది పడుతుంది ఫ్రెండ్స్. చంక పేలక నేను కుట్టేటప్పుడు పీసులను అయితే యాడ్ అయితే చేస్తాను. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్లు అయితే 4 హ్యాండ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ కొలతల ప్రకారంగా అంటే వాళ్ళు మనకి కొలతలు అనేది బ్లౌజు ఇయ్యకపోతే మనం బాడీ మెజర్మెంటు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ఒక వీడియో అయితే చేసి పెడతా ఫ్రెండ్స్.
చూడండి, అలా తీసుకొని బాడీ మెజర్మెంట్తో మనం బ్లౌజ్ కుట్టినట్లయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ మెథడ్తో రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ కుట్టించుకున్న తర్వాత వాళ్ళు తీసుకువెళ్ళి ఇంటికాడ వేసుకొని చూసిన తర్వాత మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ మీద రిటర్న్ అనేది రాదు బ్లౌజెస్. చూడండి, నేను షేప్ బెల్ట్లు అయితే కటింగ్ అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇక్కడ హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, మిగిలిన క్లాత్ని అయితే తీసుకున్నాను కదా, హెచ్చు తగ్గులున్న క్లాత్ని కటింగ్ అయితే చేసేసాను చక్కటి లైన్ తోటి. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ని రెండింటిని కూడా కలిపి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, రెండింటిని సమానంగా పెట్టేసి మీకు ఈజీ ప్రాసెస్తో చెప్తున్నాను, చూపిస్తున్నాను. చూడండి, ఇలా సమానంగా పెట్టేసి మనకి నడుము దగ్గర ఇంకా ఫ్రంట్ ఉక్సులు కాజాలు పట్టీ దగ్గర ఎంత ఉన్నది అనేది మనం కొలుసుకోవాలి. ఇంకా డాటు వేసే దగ్గర కూడా ఎంత హైట్ ఉన్నది అనేది కొలుసుకోవాలి ఫ్రెండ్స్. అలా కొలిసేసి మనం ఎక్కడ ఎంత మార్కు వచ్చిందో అక్కడ అంత మార్కు ఇచ్చేసి మనం కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ అయితే కొట్టకుండా మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది ఫ్రెండ్స్. షేప్ బెల్ట్లు కూడా కటింగ్ అయితే అయిపోయాయి కదా. చూడండి, 4 పీసెస్ అయితే కటింగ్ అయితే చేసేసాను. చూడండి, బ్యాకు ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్ షేప్ బెల్ట్ ఇవి అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మెడపట్టీలు నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ మీద ఉన్నప్పుడు కటింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, మరీ మరీ అడుగుతున్నాను, చిన్న లైక్స్ అయితే కొట్టండి చూసిన ప్రతి ఒక్కరూ. ధన్యవాదాలు.